Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
Andhra Pradesh రాజకీయాల్లో బాలకృష్ణ సృష్టించిన తంట ఒక రకంగా తంట. ఎందుకంటే కూటమి పాలన సవ్యంగా సాగుతోంది. ChandraBabuNaidu, పవన్ కళ్యాణ్ల మధ్య మంచి సంబంధాలున్నాయి. లోకేష్ PawanKalyan పట్ల గౌరవంగా ప్రవర్తిస్తున్నారు. ChandraBabuNaidu కూడా పవన్ కళ్యాణ్కు విశేషమైన ప్రాధాన్యతనిస్తున్నారు. రాజకీయ అవసరాలు అలాంటివి, కూటమి ధర్మం కూడా అలాంటిదే. ఎందుకంటే PawanKalyan, ChandraBabuNaidu కలవడం అనేది కూటమి విజయానికి చాలా కీలకం. సో ఇందులో ఇద్దరి పాత్ర కీలకము, ఇద్దరూ లాభపడ్డారు. తెలుగుదేశం లాభపడింది, జనసేన లాభపడింది. సో తెలుగుదేశానికి కావలసిన ఆ క్రిటికల్ లీడ్ PawanKalyan కలవడంతో వచ్చింది. జనసేనకి ఈ స్థాయిలో సీట్లు రావడానికి కూడా తెలుగుదేశం మద్దతు కారణమైంది. అందువల్ల ఆ రాజకీయ ప్రాధాన్యతను గుర్తించి ChandraBabuNaidu, పవన్ కళ్యాణ్లు వ్యవహరిస్తున్నారు. క్షేత్రస్థాయిలో కొన్ని ఇబ్బందులు వస్తున్నా వాటిని అధిగమించి రాష్ట్ర స్థాయి నాయకత్వం చూపుతున్న ఐక్యత దిగువ శ్రేణులకు కూడా చాలా క్లియర్ అండ్ స్ట్రాంగ్ సిగ్నల్ పంపుతోంది, ఈ కూటమిని డిస్టర్బ్ చేయకూడదు అని. ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వశక్తుల్ని మొబిలైజ్ చేసి సిద్ధంగా ఉంది. కూటమిలో వచ్చేటువంటి ఏ చిన్న సమస్యనైనా, ముఖ్యంగా టీడీపీ జనసేనల మధ్య వచ్చే వివాదాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలి అని సహజంగానే వైసీపీ రెడీగా ఉంది. అందులో తెలుగుదేశం జనసేనల మధ్య పొత్తు మనందరికీ తెలుసు. Andhra Pradesh రాజకీయాల స్వభావం, Andhra Pradesh రాజకీయాల్లో కుల ప్రభావం ఎంత అనేది అందరికీ తెలుసు. PawanKalyan కూడా చెప్పింది. సో రెండు సామాజిక వర్గాల మధ్య ఒక అసహజమైన పొత్తును JaganReddy పుణ్యమా అని ఏర్పడింది. JaganReddy వ్యూహాత్మకంగా యాంటీ కమ్మ మొబిలైజేషన్కు ప్రయత్నం చేయడం, వ్యూహం లేకుండా PawanKalyan పై దాడి చేయడం, ఈ రెండు కూడా బెడిసికొట్టాయి. సో కమ్మ వ్యతిరేక సామాజిక సమీకరణ ద్వారా లాభపడాలని జగన్ చూశాడు. కానీ దానివల్ల జరిగింది ఏంటంటే, అంతకుముందు 60-40 రేషియోలో తెలుగుదేశం పార్టీ పట్ల లాయల్టీ ఉన్న కమ్మాస్ కూడా 90 to 100% Telugu Desam కల ర్యాలీ కావటానికి జగన్ కారణమయ్యారు. నాకు తెలిసినంతవరకు రాజశేఖర రెడ్డి హయాంలో కూడా కమ్మ ఓటు టీడీపీ వెనకాల ఈ స్థాయిలో ర్యాలీ కాలే. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాకైతే కమ్మాస్లో ఉండే స్మాల్ ఫార్మర్స్, ఇలాంటి సెక్షన్స్, ఈవెన్ ఇండస్ట్రియలిస్టులు కూడా రాజశేఖర రెడ్డి మమ్మల్ని వేధిస్తున్నాడు అన్న భావనలో ఎక్కడా లేరు.
తన అనుకూలంగా తమకు సన్నిహితంగా ఉన్న వారికి ఏ ప్రభుత్వమైనా ఏ ముఖ్యమంత్రి అయినా కాస్త ఎక్కువ వడ్డిస్తాడనున్నా కమ్మాస్ను టార్గెట్ చేసిన చరిత్ర రాజశేఖర రెడ్డికి లేదు. సో కానీ జగన్మోహన్ రెడ్డి చాలా వికృత రాజకీయం కూడా నడిపాడు. కమ్మ కులం పేరు పెట్టి అటాక్ చేశాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆ స్థాయిలో రాజకీయం చేయడం కూడా అభ్యంతరకరం. సో ఈ కారణాలన్నీ వల్ల Andhra Pradesh లో ఒక అసహజమైన unnatural social coalition Kammas and Kapus మధ్య ఏర్పడింది. అది సామాజికంగా టిల్ట్ చేసింది పొలిటికల్ బ్యాలెన్స్ను. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండడం ఇవన్నీ కూడా కలిసి వచ్చిన అదనపు అంశాలు. సో అందువల్ల ఈ బ్యాలెన్స్ను అంటే తెలుగుదేశం జనసేనల మధ్య బ్యాలెన్స్, ChandraBabuNaidu PawanKalyan మధ్య బ్యాలెన్స్, అలాగే కమ్మ కాపుల మధ్య ఉన్న ఈ అసహజ సంకీర్ణాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అని రెండు వైపులా నుంచి, అటు టీడీపీ వైపు నుంచి ఇటు జనసేన వైపు నుంచి నాయకత్వ స్థాయిలో చాలా కష్టపడి కృషి జరుగుతుంది. ఇది వాస్తవంగా ఆ కూటమికి ఒక శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. ఈ సమయంలో బాలకృష్ణ అనవసర వివాదాన్ని సృష్టించాడు. సో బాలకృష్ణ ఎప్పుడైతే అనవసర వివాదాన్ని సృష్టించి చిరంజీవి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో అది టీడీపీ జనసేన సంబంధాల్ని చాలా కష్టపడి నిర్మించుకున్న కమ్మ కాపుల బ్యాలెన్స్ను దెబ్బతీసడానికి కారణమైంది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బ్రహ్మాండమైన అవకాశాన్ని ఇచ్చింది. ఇది చిరంజీవికి అవమానం, కాపులకు అవమానం అంటూ ఆఖరికి చిరంజీవి లాంటి మెగాస్టార్ను ఒక కాపుల నాయకుడి స్థాయికి తగ్గించి వ్యవహారం అంతా నడిచింది. వాస్తవంగా ఈ పరిస్థితుల్లో బాలకృష్ణ సృష్టించిన అగాధ మామూలుది కాదు. బహుశా ఎక్కడా ఇంత పెద్ద సవాల్ రాలే. అంతకుముందు బోండా ఉమా, PawanKalyan ఈ వివాదం కాస్త వచ్చినా అది పెద్ద ఇష్యూగా రాలే, అసలు అది అక్కడికి ఆగిపోయింది. తర్వాత అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలు కూడా తెలుగుదేశాన్ని అంతగా డిస్టర్బ్ ఏమీ చేయలే. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ దానిపైన స్పందించలేదు. ఆయన అభిమానులు కాస్త హడావుడి చేసిన జూనియర్ ఎన్టీఆర్ వల్ల టీడీపీకి ఇప్పటికిప్పుడు రాజకీయ సవాల్ లేదు. ఎందుకంటే ఏమైనా ఉంటే భవిష్యత్తు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాక్టర్ అనేది తెలుగుదేశం ఎదుర్కొనే భవిష్యత్తులో ఒక పాసిబిలిటీ, అంతే తప్ప ఇప్పుడు వర్తమానంలో పాసిబిలిటీ కాదు. కానీ వర్తమానంలో పాసిబిలిటీ చిరంజీవి, PawanKalyan, టీడీపీ సంబంధాలు, ఈ వ్యవహారం. అక్కడ వైసీపీయే కాదు బీజేపీ కూడా కాచుకుని కూర్చుంది. ఏమాత్రం అవకాశం వచ్చినా పవన్ కళ్యాణ్తో కలిసి చిరంజీవిని కూడా కలుపుకొని, వీలైతే జూనియర్ ఎన్టీఆర్ను తెచ్చుకొని తెలుగుదేశం వైసీపీలకు ప్రత్యామ్నాయంగా తాము ఎదగాలి అనేది బీజేపీ జాతీయ నాయకత్వ వ్యూహం. ఈరోజు కాకపోయినా రేపైనా దాన్ని అమలు చేస్తానికి బీజేపీ సిద్ధంగా ఉంది. అయితే అందుకు PawanKalyan అంత సిద్ధంగా లేరు. ChandraBabuNaidu చాలా సమర్థంగా ఆ అవకాశాన్ని కూడా బీజేపీకి ఇవ్వకుండా కూటమిలో బీజేపీని కూడా చాలా జాగ్రత్తగా తన వద్దే పెట్టుకోగలిగాడు. సో ఇప్పుడు బాలకృష్ణ వచ్చి ఈ మొత్తం డిస్టర్బ్ చేసి పడేశాడు. సో బాలకృష్ణ చిరంజీవి సినిమా నటులే కారు, రెండు బలమైనటువంటి సామాజిక రాజకీయ ప్రతీకలుగా ఉన్నారు. సో దానివల్ల అందులో కూటమికి అత్యంత కీలకమైన సామాజిక రాజకీయ ఒక సమీకరణను డిస్టర్బ్ చేసే రీతిలో ఈ వ్యవహారం నడిచింది. దీనికి చిరంజీవి చాలా వెంటనే సూటిగా స్పందించి ఒక రకంగా వైసీపీకి ఉపయోగించుకోవటానికి వీలుగా చిరంజీవి స్పందన కనిపించింది. నా ఉద్దేశం జగన్కు ఉపయోగపడాలని చిరంజీవి స్పందించలేదు, చిరంజీవికి ఆ అవసరం కూడా లేదు జగన్ కోసం స్పందించాల్సింది. కానీ చిరంజీవి తనకు జరిగిన అవమానము అనే ఫ్యాక్టరు ఇతరులు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశారు. బాలకృష్ణ వ్యాఖ్యల్లో కూడా చిరంజీవి గట్టిగా అడగలేదు. చిరంజీవి పట్ల జగన్ సరిగా మాట్లాడకపోయినా చూడకపోయినా అడగలేదు అన్నారు కనుక దాన్ని క్లారిఫై చేసే క్రమంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనకు చాలా గౌరవం ఇచ్చాడని ఆయన చెప్పాల్సి వచ్చింది. అది వాస్తవం కూడా. చిరంజీవిని అగౌరవపరిచే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కాదు ఎవరు కూడా తెలుగునాట ఉన్నారని నేను అనుకోను. చిరంజీవి అలా అగౌరవిస్తే వెళ్ళి జగన్ దగ్గర ప్రాధేయపడాల్సిన కర్మ ఆయనకి పట్టలేదు కూడా. ఎందుకంటే చిరంజీవి స్టేచరు రాజకీయంగా ఫెయిల్ కావచ్చు, కానీ తెలుగు సమాజంలో చిరంజీవి స్టేచర్ చిరంజీవిది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి కూడా అంత వ్యూహం లేకుండా చిరంజీవి పట్ల అనుచితంగా ప్రవర్తిస్తాడని అనుకోను. రాజకీయంగా చిరంజీవి ఇప్పుడు వివాదం కాదు, ఏమాత్రమున్నా అందరివాడుగా చిరంజీవిని ప్రజెంట్ అవుతున్న సమయంలో మావాడు అని కూడా చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప చిరంజీవిని అవమానించి జగన్ సాధించేది ఏంటి? అంత అమాయకుడు కాదు కదా జగన్ రాజకీయంగా. అందువల్లనే చిరంజీవి స్పష్టంగా చెప్పాడు, తన పట్ల చాలా గౌరవంగా అప్పటి ముఖ్యమంత్రి వ్యవహరించాడు. తాను ముఖ్యమంత్రి అయినా సాధారణ సామాన్యుడి పట్లైనా ఒకే రకంగా ఉంటానని క్లారిటీ ఇచ్చాడు. సహజంగానే చిరంజీవి తన కోసం ఇచ్చిన క్లారిటీ, తన పైన జరుగుతున్న ప్రచారాన్ని ముగింపు పలకటానికి ఇచ్చిన వివరణ కాస్త వైసీపీకి అడ్వాంటేజ్గా మారింది. చూడండి, జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గౌరవం ఇచ్చాడని చిరంజీవి చెప్తున్నాడు కదా, టీడీపీ కూటమి చెప్తున్న నరేటివ్కు ఇది వ్యతిరేకం కదా అని. సో దీనికి అవకాశం ఇచ్చింది కూడా బాలకృష్ణే. ఎందుకంటే బాలకృష్ణే కామెంట్ చేయకపోతే ఈ అంశం పైన చిరంజీవి అంత వేగంగా స్పందించాల్సిన అవసరం ఉండేది కాదు. చిరంజీవి ప్రస్తావన లేకుండా జగన్ పైన విమర్శలు చేసినా బహుశా చిరంజీవి విదేశాల్లో ఉండి ఇంత సూటిగా స్పందించాల్సిన అవసరం చిరంజీవికి పట్టేది కాదు. ఒక రకంగా చిరంజీవి ఫోర్స్, ఆయన ముందు ఇంకో ఆప్షన్ లేదు. తన గౌరవాన్ని ఇక్కడ నిలుపుకోవటానికి ఈ వివాదాల్లో స్పష్టత ఇవ్వాల్సిన అవసరము చిరంజీవికి ఏర్పడింది. చిరంజీవికి తెలియదని కాదు, ఈ పొలిటికల్ సెన్సిటివిటీసు, తాను అత్యంత అభిమానంగా చూసుకునే పవన్ కళ్యాణ్కున్న రాజకీయ అనివార్యత, కూటమిలో ఉన్నటువంటి డైమెన్షన్, ChandraBabuNaidu బావమరిదిగా బాలకృష్ణకున్న పొలిటికల్ సిగ్నిఫికెన్స్, ఇవన్నీ చిరంజీవికి తెలియదా స్పందించేటప్పుడు? కానీ వాటన్నిటికన్నా ముందు తన గౌరవం ప్రశ్నార్థకం కాకూడదని చిరంజీవి రెస్పాండ్ అయ్యాడు. ఈ రెస్పాండ్ అయినాక సహజంగా ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. అందులో ChandraBabuNaidu సభలో వారించలేదు బాలకృష్ణను. ఆఖరికి తర్వాతైనా బాలకృష్ణకి ఇలా ప్రవర్తించి ఉండకూడదు అని చెప్పాల్సి ఉండే అని తెలుగుదేశం అభిమానులు కూడా, తెలుగుదేశం అనుకూలంగా విశ్లేషణలు చేసే వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. నేను ఆ రోజే చెప్పాను ఇది. ఇప్పటికీ మీరు చూడండి, తెలుగుదేశం అనుకూలంగా ఉండే విశ్లేషకులు సైతం ఈ వాస్తవాన్ని అంగీకరించాల్సి వస్తుంది. సభలో ఉపసభాపతిగా ఉన్న రఘురామకృష్ణరాజు కావచ్చు, ChandraBabuNaidu కావచ్చు, బాలకృష్ణ వారించి ఉండాల్సిందే. ఎందుకంటే జగన్ను సైకోగాడు అనడమే కాదు, చిరంజీవిని పట్టుకొని ఎవడు అని అనడమే కాదు, ఆ బిహేవియర్ కూడా రెండు చేతులు జేబుల్లో పెట్టుకొని మీకు కూలింగ్ గ్లాసెస్ ఇలా పైకి లేపి మాట్లాడడం అనేది చాలా వివాదాస్పదంగా మారింది. సో అందువల్ల నేనైతే క్షమాపణ చెప్పాలి బాలకృష్ణ, బేషరతుగా ఉపసంహరించుకోవాలి అన్నాను. తెలుగుదేశాన్ని సమర్థించేవారు అంతటి స్థాయిలో డిమాండ్ చేసే సాహసం చేయరు కదా. సో నాలాంటి వాళ్ళకి ఇబ్బంది లేదు కనుక నేను చేస్తాను. అందువల్ల ఈ ధోరణి అంతా చంద్రబాబుకు ఇబ్బందిగా మారింది. చంద్రబాబు మోడీ దగ్గరే, బీజేపీ దగ్గరే గతంలో అనుభవాల్ని, ధర్మ పోరాట స్మృతుల్ని గుర్తు ఉంచుకున్నాడు కనుక చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు. అవసరాన్ని మించి వినయంగా వ్యవహరిస్తున్నాడు కూడా. ఎందుకంటే ChandraBabuNaidu స్థాయి రీత్యా చూస్తే మోడీ పట్ల అంత అనుకువగా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ మద్దతు మోడీకి అవసరం, మోడీకి తెలుగుదేశం, మోడీ అవసరం తెలుగుదేశానికి తక్కువ, తెలుగుదేశం అవసరమే మోడీకి ఎక్కువ. అందులో చంద్రబాబు నాయుడుకున్న పొలిటికల్ సీనియారిటీ రీత్యా, జాతీయ రాజకీయాల్లో ఆయనకున్న పాత్ర రీత్యా కూడా ChandraBabuNaidu ఆ స్థాయిలో అనుకువగా వినయంగా ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఆయనకు 2019కు ముందు తాను తీసుకున్న స్టెప్స్, దాని పర్యవసనంగా వచ్చిన పరిణామాల్ని దృష్టిలో పెట్టుకొని ఆయన కాస్త అవసరాన్ని మించిన జాగ్రత్త పడుతున్నాడు. ఇక PawanKalyan విషయంలో కూడా ఆ జాగ్రత్త పడుతున్నాడు. కానీ బాలకృష్ణ ఈ వివాదం తేవడంతో చంద్రబాబు నాయుడుకు ముందు నుయ్యి వెనుక గొయ్యి. బాలకృష్ణను వారించుదామా అంటే అది నందమూరి కుటుంబం పైన నారా కుటుంబ ఆధిపత్యం అనే యాంగిల్ ఎక్కడ పోతుందో అన్న నా అనుమానం. అందులో చంద్రబాబు నాయుడు తప్ప ఇంకెవరు బాలకృష్ణకు చెప్పగలిగే ధైర్యం చేయరు. మంత్రులు సైతం బాలకృష్ణ ముందు తలవంచాల్సిందే. సభాపతులు ఉపసభాపతులే ఏమీ చేయలేని పరిస్థితి. ఏమైనా ఈవెన్ నా అంచనా లోకేష్ కూడా చెప్పగలుగుతాడా అనేది కూడా కష్టమే. చంద్రబాబు నాయుడు ఒక్కడే చెప్పగలగాలి. కానీ బాలకృష్ణ వింటాడా, బాలకృష్ణ ఎలా రియాక్ట్ అవుతారు, ఈ గందరగోళం ఈ సమస్య కూడా ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలి? అయినా బాలకృష్ణ వివాదము తమకు అంతగా ప్రమాదము రాదని కూడా తెలుగుదేశం అంచనా ఉన్నట్లుంది. ఎందుకంటే బాలకృష్ణ వ్యవహార సరళి చూస్తే ఇంతకన్నా డిఫరెంట్గా బాలకృష్ణ ఉంటాడని అనుకోరు. సో అందువల్ల బాలకృష్ణను సీరియస్ పొలిటీషియన్గా తెలుగుదేశం అభిమానులకు కానీ ప్రత్యర్థులకు కానీ భావించరు. ఆ మాట ఏదో చిరంజీవి పట్ల మాట లోకేష్, చంద్రబాబు నాయుడు, చివరకు ఏదో ఒక మంత్రి చంద్రబాబు నాయుడు లోకేష్ అంటారని ఊహించ కూడా ఊహించలేము. పొరపాటున ఇంకేదన్నా సీనియర్ ఎమ్మెల్యేనో మినిస్టరో అన్నా కూడా డ్యామేజ్ ఎక్కువయ్యేది. కానీ అప్పుడు ఈజీ అయ్యేది చంద్రబాబు నాయుడుకి యాక్షన్ తీసుకోవడం. ఇప్పుడు బాలకృష్ణ పైన యాక్షన్ తీసుకోవడం కష్టం. కానీ బాలకృష్ణ అనడాన్ని ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే బాలకృష్ణ వ్యవహార సరళి స్వభావం చూసిన ఎవరు కూడా అతను ఒక సీరియస్ పొలిటికల్ హెవీవెయిట్గా పరిగణించరు. అలా ఉండుంటే అసలు రాజకీయమే వేరే రకంగా ఉండేది కదా. అలా బాలకృష్ణ లాంటి వాళ్ళు ప్రయత్నం చేశారు, కానీ ఆయనకున్న ఆ హెవీ వెయిట్ కాదు కనుక ఏమీ చేయలేకపోయారు. బాలకృష్ణకు వాస్తవంగా అవకాశం ఉన్నా కూడా ఆయన పొలిటికల్ హెవీ వెయిట్ కాదు కనుక ఏమీ చేయలేకపోయాడు. అందువల్ల అదొక అడ్వాంటేజ్గా తెలుగుదేశంకు పరిణమించింది. ఎందుకంటే బాలకృష్ణను సీరియస్గా ప్రజలు తీసుకోరు, తెలుగుదేశం వ్యతిరేకులకు కూడా తీసుకోరు, తెలుగుదేశానికి ఉండి ఓటర్ స్వింగ్ అయ్యే ఓటర్ తీసుకోరు, జనసేన ఓటర్లు కూడా తీసుకోరు. అందుకే జనసేన ఓటర్లు చిరంజీవిపై అన్నందుకు బాలకృష్ణపై తీవ్రంగా విరుచుకపడ్డా దాన్ని చంద్రబాబు నాయుడు కంటగట్టి చంద్రబాబు నాయుడే ఇది చేయించాడు అని ఎవరు కూడా అభిమానులు భావించలేదు. నిజంగా కూడా అది వాస్తవం కాదు. చంద్రబాబు నాయుడుకు రాజకీయ పరిజ్ఞానం ఉన్న నాయకుడు. చంద్రబాబు, లోకేష్ ఇలాంటి తప్పుడు పనులు ఎందుకు చేస్తారు? అది బాలకృష్ణ కనుకనే చేయగలిగాడు. సో అందువల్ల ఎవరు కూడా చంద్రబాబు నాయుడే వెనకాల ఉండి ఇదంతా నడిపిస్తున్నాడు, బాలకృష్ణతో పవన్ కళ్యాణ్ను పైన సోదరుడైన చిరంజీవి పైన ఇలా అనిపిస్తున్నాడు అని వైసీపీ కాస్త నమ్మించదలిచింది. కానీ అది ప్రజల్లో పెద్ద యాక్సెప్టబిలిటీ లేదు. అది తెలుగుదేశానికి అడ్వాంటేజ్గా మారింది. దానికి తోడు చంద్రబాబు నాయుడు, PawanKalyan ఇద్దరు చాలా సంయమనం పాటించి ఈ వివాదము మరింత ముందుకు పోకుండా జాగ్రత్త పడ్డారు. కొన్ని మీడియాలోనూ, సోషల్ మీడియాలో, పొలిటికల్ సర్కిల్స్లో వస్తున్న ప్రచారం ఏంటంటే ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా చిరంజీవితో మాట్లాడారు, అది ఎంతో మనకు తెలియదు. కానీ PawanKalyan జ్వరంతో ఉన్నాడు అన్న దాన్ని కారణంగా చూపి PawanKalyan ఇంటికి వెళ్ళి పరామర్శించి ఒక గంట సేపు మాట్లాడాడు. వాస్తవంగా PawanKalyan ఇంటికి చంద్రబాబు పోవడం కొత్త ఏమీ కాదు. ఈ మేరకు PawanKalyan పట్ల స్నేహశీలత చూపడం కూడా కొత్త కాదు. కానీ ఇది ఈ బాలకృష్ణ వ్యాఖ్యల నేపథ్యంలో కాన్షియస్గా ChandraBabuNaidu చేశాడని కూడా వార్త ప్రచారం జరిగింది. ఏదైనా అదొక పొలిటికల్ ఇండికేషన్ అయితే పంపింది. జనసేన గాయపడ్డ మెగా అభిమానులకు కాస్త స్వాంతననిచ్చింది. చూడు, బాలకృష్ణ ఏదో అన్నాడు తప్ప ChandraBabuNaidu అన్నాడా? చూడు ChandraBabuNaidu ఎంత గౌరవంగా వెళ్ళి PawanKalyan మన అభిమాన నటుడిని, నాయకుడిని కలిశారు అన్నది ఒక మెసేజ్ వెళ్ళడం ద్వారా ఈ మెగా అభిమానుల్లో కాస్త స్వాంతన, అంటే తాము గాయపడ్డాము, తాము దెబ్బతిన్నాము, తాము అవమానానికి గురయ్యాం బాలకృష్ణ వల్ల అనే భావన నుంచి బయటపడటానికి ఉపయోగపడింది. ChandraBabuNaidu సాధారణంగా వెళ్ళాడా, వ్యూహాత్మకంగా PawanKalyan ఇంటికి వెళ్ళాడా తెలియదు, కానీ రిజల్ట్ మాత్రం ఒకటే. అది యాక్సిడెంటల్గా జనరల్గా వెళ్ళినట్టే వెళ్ళినా, వ్యూహాత్మకంగా వెళ్ళినా ఫలితంలో మాత్రం తేడా లేదు. ఫలితం ఏంటంటే మెగా అభిమానులకు ఒక సానుకూల సందేశాన్ని పంపించి బాలకృష్ణ చేసిన డ్యామేజ్ను ఎంతో కొంత కంట్రోల్ చేసి అది విస్తరించకుండా ఉండటానికి ఉపయోగపడింది. దానికి తోడు చిరంజీవి కూడా ఆ తర్వాత ఏ వ్యాఖ్యలు చేయలేదు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో కూడా ఏ రకమైన వ్యాఖ్యలు చేయలేదు. సో ఆ సందర్భోచితంగా స్పందించి వదిలేశాడు. అంటే ఆ రకంగా చిరంజీవి తనకు బాలకృష్ణతో ఏదో వైరం ఉందనో, తెలుగుదేశం పార్టీతో తన వైరం ఉందనో ఇలాంటి అభిప్రాయాలకు అవకాశం ఇవ్వలే. ఆ సందర్భంలో తన ప్రస్తావన వచ్చింది గనక, తాను చెప్పాలి గనక, స్పష్టత ఇవ్వాలి గనక ఇచ్చాడు, అంతే తప్ప దానికి ఇఫ్స్ అండ్ బట్స్ లేవు, దానికి ముందు వెనక ఏవో కారణాలు లేవు అనే భావన కలిగింది. అందువల్ల చిరంజీవి చూపిన సంయమనము, సమయస్ఫూర్తి కూడా ఈ వివాదము చెలరేగకుండా ఆగిపోయింది. సో లేకపోతే టీడీపీ జనసేనలకి ఇది ఒక పెద్ద తంటాగా మారేది. కానీ బాలకృష్ణ ఒక మిసైల్, అన్గైడెడ్ మిసైల్, అన్చార్టెడ్ టెరిటరీలో పడుతుంది. ఇవాళకి తప్పించుకున్నది తెలుగుదేశం, కానీ రేపు రాబోయే కాలంలో బాలకృష్ణ ఇంకా ఎన్ని వివాదాలు సృష్టిస్తాడో అన్న భయం మాత్రం తెలుగుదేశం పార్టీని వెంటాడుతుంది.